వెల్కమ్ టు మై ఛానల్ హలో వందనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది నైంటీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ థర్టీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి టెన్ రూపీస్ టు ఫార్టీ రూపీస్ తాడు క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది ఎయిటీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు టాప్ రేట్ పడింది వన్ ఫార్టీ రూపీస్ చింతామణి టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్